12వ శతాబ్దంలోనే ఆయన వర్గ కుల అన్ని వ్యవస్థలకు వ్యతిరేకంగా, అప్పటి వరకు ఉన్నటువంటి వర్గ వ్యవస్థ కాదు, వర్ణ వ్యవస్థ కావచ్చు, వర్గ వ్యవస్థ కావచ్చు, కుల వ్యవస్థ కావచ్చు, అన్నిటికీ వ్యతిరేకంగా పోరాడి మనుషులంతా కూడా సమానమే, అందరం ఒకటే, మనమందరం కూడా అందరికీ ఈరోజు ఆ రోజు లింగధారణ చేసి ఆయన దాదాపు లక్షల సంఖ్యలో వచనాలు చెప్పిండు. ఆ వచనాలలో మనం ఈరోజు పాటించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఆయన స్థాపించినటువంటి అనుభవ మండపం, ముఖ్యంగా దాని గురించి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పార్లమెంట్ వ్యవస్థకు మూలం అనుభవ మండపం. అట్లాంటి అనుభవ మండపాన్ని ఆ రోజు 1200 శతాబ్దంలో స్థాపించి అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళను, మహిళలకు కూడా ప్రాధాన్యతనిచ్చి ఆ రోజు ఆయన అనుభవ మండపాన్ని స్థాపించిండు. అంటే ఆ రోజు సమాజంలో జరుగుతున్నటువంటి దురాచారాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి అందరినీ ఏకం చేసే ప్రయత్నం ఆ రోజు బసవేశ్వరుడు చేసిండు. దానికి ఒక చిహ్నంగా ఈరోజు లింగధారణ అందరు కూడా అన్ని కులాల వాళ్ళకు అందరు కూడా ఈరోజు మీరు బసవ కళ్యాణ్ వెళ్ళి అక్కడ బసవేశ్వరుడు ఉన్నటువంటి ఆడ చేసినటువంటి అక్కడ పరిశీలిస్తే అన్ని కులాల వాళ్లకు లింగధారణ చేసిండు, అందరినీ కూడా సమానత్వం వైపు నడిపించిండు. కాబట్టి ఆయన విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ మనం ప్రతిష్ఠించుకోవడం చాలా గొప్ప విషయం. దీనికి మనకు ఇంతకుముందు నేను బీసీ కమిషన్ సభ్యునిగా ఉన్నా కాబట్టి ఓబీసీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీ కులాలన్నిటి కూడా ఆత్మగౌరవ భవనాలని ఎక్కడ కూడా మేము మొత్తం కూడా దేశంలో 4 రాష్ట్రాలు తిరిగినాం. కర్ణాటక పోయినాం, తమిళనాడు పోయినాం, మధ్యప్రదేశ్ పోయినాం, ఆంధ్రప్రదేశ్ కూడా ఎప్పటికీ పోతూనే ఉంటాం.